తెలంగాణలోని పురాతనమైన ఆలయాలలో చిలుకూరు బాలాజీ ఆలయం ఒకటి. ఈ చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ అని కూడా భక్తులు పిలుచుకుంటారు. ఈ ఆలయం ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఏ సమయంలో వెళ్ళినా, ఏ రోజు వెళ్ళినా కూడా రద్దీగానే ఉంటుంది. ఇక్కడ బాలాజీకి ఒక చరిత్ర ఉంది. శ్రీరాముని భక్తితో సేవించి చరిత్రలో గొప్ప భక్తుడిగా పేరుగాంచిన శ్రీరామదాసు మేనమామలు అయిన అక్కన్న మాదన్నల కాలంలోని చిలుకూరు బాలాజీ ఆలయం నిర్మాణం జరిగిందని ఆధారాలు ఉన్నాయి. ఇక ఆలయ చరిత్రకొస్తే, ఒక భక్తుడు ప్రతి ఏటా తిరుపతి వెంకన్నను దర్శించుకునేవాడంట. అలా ప్రతి సంవత్సరం తప్పకుండా వెళ్ళే అతను ఒక ఏడాది అనారోగ్యం కారణంగా వెళ్ళలేకపోయాడు. తనను సేవించే భక్తులను ఆదుకోవడంలో ఎప్పుడూ ముందుండే వెంకటేశ్వర స్వామి అతనికి కలలో కనిపించి, నేను ఇక్కడికి దగ్గరలోనే అడవిలో ఉన్నాను, నువ్వు తిరుమలకు రాలేకపోయాను అని ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పాడంట. కలలో తనకు వెంకటేశ్వర స్వామి అలా చెప్పడంతోనే ఆ భక్తుడు పొంగిపోయాడు. వెంటనే కలలో తనకు కనిపించిన ప్రదేశాన్ని అడవిలో వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక పుట్ట అతని కంటపడింది. అతను ఆ పుట్టను తవ్వుతుండగా పొరపాటున అతని గొడ్డలి పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలింది. స్వామి గడ్డం కింద ఛాతీపైన గొడ్డలి తగలడంతో స్వామి విగ్రహానికి గాయాలు అయ్యాయి. ఆశ్చర్యకరంగా ఆ విగ్రహానికి కూడా గాయాలు అయిన ప్రాంతం నుండి రక్తం విపరీతంగా ప్రవహించింది. స్వామి విగ్రహం నుండి రక్తం ప్రవహించడం చూసిన ఆ భక్తుడు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అప్పుడే అతనికి ఆకాశవాణి పిలుపు వినిపించింది. పుట్టను ఆవు పాలతో ముంచెత్తండి అని ఆకాశవాణి పలికింది. దీంతో ఆ భక్తుడు ఆ పుట్టను ఆవు పాలతో ముంచెత్తాడు. అలా చేయగా ఆ పుట్టలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వయంభూ విగ్రహం బయటపడింది. ఇలా బయటపడిన తరువాత ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇదంతా జరిగిన తరువాత కొన్ని రోజులకు స్వామివారి కోసం ఒక ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం రంగారెడ్డి జిల్లా చిల్కూరు గ్రామం మొయినాబాద్ మండలంలో ఉంది. ఇక్కడ ప్రదక్షిణలు చేయడం ఒక ముఖ్య ఆచారం. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు 11 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి 108 సార్లు ప్రదక్షిణం చేసి తమ మొక్కు తీర్చుకుంటారు. ఇక్కడున్న బాలాజీని వీసా బాలాజీ అని కూడా భక్తులు పిలుచుకుంటారు. ఈ ఆలయంలో వెంకన్నను దర్శించి ఎవరైతే వీసా కోసం ప్రయత్నిస్తారో వాళ్లకు తప్పకుండా వీసా వస్తుందని గట్టిగా నమ్ముతారు. అందుకే చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు.
చిలుకూరు వెంకన్న గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారు కదూ. మీకు ఏ దేవాలయం చరిత్ర గురించి తెలుసుకోవాలో కమెంట్ చేయండి. తప్పకుండా ఆ దేవాలయం గురించి కొన్ని విషయాలను మీకు అందిస్తాను. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Nethra's Diaries. Thank you.